వాసవి వీక్ సందర్భంగా ఏడు రోజుల ప్రోగ్రాం ఉంటుంది. దానిలో అన్ని అన్ని పట్టణాలలో వాసవి వీక్ సందర్భంగా వివిధ జిల్లాలలో, వివిధ క్లబ్లలో వాసవి క్లబ్ గురించి ఈరోజు మా వన్ వీక్ మొత్తము వాసవి వీక్ ప్రోగ్రాం జరుగుతుంది. అందులో కూడా ఈరోజు నిన్న వాసవి గురువులు మన ఇంతకన్నా మన పాస్ట్ ప్రెసిడెంట్ చేసిన కానీ టీచర్స్ కూడా నిన్న ప్రోగ్రాం జరిగింది. మరియు ఈరోజు కూడా జర్నలిస్టుల సందర్భంగా వాళ్ళను సన్మానించుకోవడము, నాగర్ కర్నూలులో మన వయసులో ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారంటే చాలా సంతోషపడుతున్నాము. ఈ జర్నలిస్టులు మన క్లబ్ల గురించి ఇంకా అంచెలంచెలుగా మంచిగా ప్రోగ్రామ్స్ రాసి నాగర్ కర్నూలులో మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నాము. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు కూడా కంప్లీట్గా మన ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా అయినవి. ఈరోజు ఆరో రోజు మన journalist డే సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మీ మిమ్మల్ని అందరినీ మేము సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా.
గుప్తా జన్మదిన సందర్భంగా వన్ వీక్ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. మీ అందరికీ శుభాకాంక్షలు.
ఎటువంటి ప్రమాదాలు జరిగినా, అవినీతి జరిగినా మొట్టమొదటిగా ముందు ధైర్యంతో ముందుకెళ్ళి ఎంతోమందితోటి నిష్ఠూరాలు పడుతూ అవసరమైతే కొందరితోటి పగాన్ని కూడా కొందరు నాయకులు తిడుతున్న సందర్భాలు కూడా ఎదురు చేస్తూ ఎదుర్కొంటూ నిర్భయంగా పత్రికలలో రాస్తూ ఎలాంటి స్వార్థం లేకుండా మీరు మన ప్రజలకు ఉపయోగకరంగా వార్తలు రాస్తూ ఉపయోగకర వార్తలు రాస్తున్నారు. మరి దాంట్లో భాగంగా ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా గుర్తింపు లేని సేవా కార్యక్రమాలు వ్యర్థం. మరి తీసుకున్న వాళ్ళ కన్నా, బెనిఫిషియర్స్ కన్నా మీరు రాసే న్యూసే మన క్లబ్ ప్రెసిడెంట్ కానీ క్లబ్కి కానీ ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అది దానికి అందరు మీరు సహకరిస్తున్నందుకు మీరు అందరికీ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మన ఆర్యవైశ్య పత్రికల విషయానికి వస్తే మరి నాకు తెలిసి పదిహేడు పద్దెనిమిది మంది మనోళ్ళు ఉన్నారు. మరి సగం మందే వచ్చినట్టు ఉంది. మరి అందరికీ న్యూస్ చేరలే.
వాసవి క్లబ్ ఆధ్వర్యంలో దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి journalist క్లబ్ కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా వాసవి క్లబ్లో ఉన్న సభ్యులు, బాధ్యత కలిగిన వారు అందరూ కలిసి తమ దాతృత్వంతో పాఠశాలలకు నీళ్ళ ట్యాంకులు.
అర్థం సాయికృష్ణ గారికి, వనితా క్లబ్ అధ్యక్షులు లలిత గారికి, మల్టిపుల్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మరియు వనితా క్లబ్ పూర్వపు అధ్యక్షులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సమాజంలో ఈరోజు జరుగుతున్న అవినీతి అక్రమాలను వెలికి తీస్తూ అనేక నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఏసీ గుప్తా గారి జయంతి వారోత్సవాలలో భాగంగా ఈరోజు జర్నలిస్టులను సన్మానించడం హర్షణీయం.
ఇద్దరిని అడగొద్దా?
మాతా.